సంఖ్యాశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ నుండి అతని స్వభావం, జీవితం గురించి మనకు సమాచారం తెలుస్తుంది. ఈ గ్రంథం ప్రకారం ప్రతి వ్యక్తికి ఒక మూల సంఖ్య ఉంటుంది. అదతని జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ మూల సంఖ్య ఒక వ్యక్తి పుట్టిన తేదీ అంకెలను జోడించడం ద్వారా తెలుస్తుంది. ఈ సంఖ్య ఒక వ్యక్తి జీవితాన్ని రూపొందించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని సంఖ్యలున్న అమ్మాయిలు వారి జీవితంలో ప్రత్యేక సౌకర్యాలు, విలాసాలను పొందుతారు. ఈరోజు మనం తమ జీవితాలను శాసించే అమ్మాయిల గురించి తెలుసుకుందాం. మూల సంఖ్య 6, 15, 24. శాస్త్రాల ప్రకారం 6, 15 లేదా 24 తేదీల్లో జన్మించిన అమ్మాయిల మూల సంఖ్య 6. ఈ 6వ సంఖ్య కలిగిన అమ్మాయిలను పాలించే గ్రహం శుక్రుడు. శుక్రుడిని సంపద, ఆనందం, శ్రేయస్సు, శాంతికి చిహ్నంగా భావిస్తారు. అందువల్ల 6వ సంఖ్య ఉన్న అమ్మాయిల జీవితాల్లో సంపద, ఆనందం, శాంతికి కొరత ఉండదు. ఈ అమ్మాయిలకే విషయంలోనూ తిరుగుండదు. వారి జీవితాలను వారే శాసిస్తారు. ఈ వీడియోలో తెలిపిన వివరాలు కొందరు జ్యోతిష్య నిపుణులు జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. దీన్నెంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం.